ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానము అధ్యాయం 24. బెజవాడ కనకదుర్గమ్మ భక్తులతో స్వయంగా మాట్లాడుతుంది. మహాలక్ష్మమ్మ నృత్యం చేస్తూ వచ్చి మాయకోతులను ఆడిస్తుంది. కృష్ణవేణి ఉప్పొంగి దుర్గమ్మ ముక్కుపోగు తాకుతుంది. కంచి కామాక్షి నేత్రాల కన్నీరు ఒలుకుతుంది. కుంభకోణంలోని ఆలయము కుప్పకూలుతుంది. బనగానపల్లెలో నా ప్రథమ భక్తురాలు అచ్చమ్మ వంశము సర్వనాశనమై వారి వంశము అంతరించిపోతుంది. నారాయణమ్మ వంశస్థులే మఠాధిపతులవుతారు. నువ్వు ఇకనైనా ఈ భ్రాంతిని విడిచిపెట్టు అని చెప్పి గోవిందమ్మ దుఃఖాన్ని పోగొట్టారు. నేను పుట్టబోయే ముందు సమయంలో అనేక నక్షత్రాలు భూమిపైకి రాలుతాయి. 7 గ్రామాలకు ఒక గ్రామం అవుతుంది. అంటే ప్రాణనష్టం జరుగుతుంది. ఆ సమయంలో లక్షలాది పశువులు మరణిస్తాయి. ధూమకేతువు అనే నక్షత్రం పుడుతుంది. చిన్న చిన్న పాలగాళ్ల సామ్రాజ్యాలు అంతమైపోతాయి. ఎర్రబోయిల జీవన విధానాలను వీరు అనుసరిస్తారు. విరోధినామ సంవత్సరములో లింగాలపాటిలో ఒక శక్తి పుడుతుంది. ఆ శక్తి అంకమ్మ అనే పేరుతో లోకమంతా సంచరించి దగ్ధం చేసి తిరిగి నందికొండ వస్తుంది. పింగళనామ సంవత్సరములో ధూమకేతు పుట్టి అదృశ్యమవుతుంది. గొప్ప దేశాలు దేవాలయాలు నశిస్తాయి. సిద్ధాత్రీనామ సంవత్సరాన అద్దంకి సీమలో భూమి వణుకుతుంది. రౌద్రీనామ సంవత్సరాన ఆషాఢమాసంలో మహాధ్వని చేస్తూ నక్షత్రాలు రాలుతాయి. అప్పుడు పర్వత గుహల్లో ఉదకపానీయాలు తయారు చేస్తారు. బంగాళాదేశంలో కాళీ ప్రత్యక్షమై శక్తిరూపి అయి రక్తం గటగటా తాగుతుంది. బెజవాడ గోల్కొండంత పట్నమవుతుంది. మేఘము అగ్నిసర్పాకారంగా వచ్చి ధ్వనులు చేస్తాయి. పిడుగులు శ్రీశైలాన నంది చెరువులో అరదొండ చెట్టు పుడుతుంది. భ్రమరాంబ గుడిలో మొసళ్లు చొరబడడంతో గుడి పాడైపోతుంది. ఈశాన్యంలో పాతాళగంగా కృంగి మల్లికార్జునుడు అదృశ్యమైపోతాడు. పాతాళగంగలో శాపవశాత్తు ఉన్న చంద్రగుప్తునికి కలికి అవతార పురుషుని పాదం సోకి శాప విముక్తుడవుతాడు. ఆకాశాన విషగాలి పుట్టి ఆ గాలి వల్ల రోగాల వల్ల జనులు నశిస్తారు. తిరుపతి వెంకటేశ్వరుని గుళ్ళో మొసళ్లు ప్రవేశించి 3 రోజులు పూజలు లేక తలుపులు మూసి ఉంచుతారు. గరుడధ్వజంలో ఓంకారనాదాలు పుడతాయి. తిరువళ్ళవరు వీరరాఘవ స్వామికి చెమటలు పడతాయి. ఆకాశాన 3 నక్షత్రాలు ఉదయించి కనిపించకుండానే అదృశ్యమవుతాయి. ఆనందనామ సంవత్సరంలో శ్రీశైల మల్లికార్జునుడు ఉత్తరాన వింధ్య పర్వతాలకు పోయి నిజరూపం చూపుతాడు. అప్పుడు ఆ రాజ్యం తల్లడిల్లిపోతుంది. దేశాన కొత్త కొత్త జాతులు పుట్టుకొస్తాయి. అన్ని కులాల వారు మద్యపాన ప్రియులవుతారు. రాజులకు రాజ్యాలు ఉండవు. వ్యవసాయ వృత్తినే అవలంబిస్తారు. అన్ని జాతుల వారు వింత వింత వస్త్రాలు ధరిస్తారు. బ్రాహ్మణులకు పీటలు, ఇతరులకు మంచాలు వస్తాయి. బ్రాహ్మణులు విదేశీ విద్యలు, విజ్ఞానానికి భూములను అమ్ముకుంటారు. ప్రభుత్వ బంట్లుగా ఉద్యోగాలు చేస్తూ బ్రతుకుతారు. వానిలో కూడా బ్రాహ్మణులకు ఆధిక్యత ఉండదు. జీవనోపాధి కోసం ఏ వృత్తి అయినా చేసే స్థితికి వస్తారు. పౌరోహిత్యం కొనసాగక బ్రాహ్మణులు బాధలు పడతారు. విదేశ విజ్ఞానం విద్యలు నేర్చుకుంటారు. ఉద్యోగాలలో, వ్యాపారాలలో ఉన్నత స్థితికి చేరుకుంటారు. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానము 24వ అధ్యాయం సంపూర్ణం.